తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి ప్రకటన యోహాను రాసిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో మరి మాట చదువుకుందాం. పద్నాలుగు వచనం, ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమవంత ధవళంగా ఉండిన. పంపారా ఆయన తల తల వెంట్రుకలు చిన్న ప్రార్థన చేస్తున్నా. ఆశ్చర్యకరణ మీ దివ్య గ్రంథం ఆశ్చర్యమైన సంగతులు చూసినట్టు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమె కనుక తల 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 చూపిస్తున్నా. ఆ తల ఎలాగుందంటే ఉన్నిని పోలిన తెల్లని వెంట్రుకలు కనిపిస్తున్నాయి. ఉన్నిని పోలినటువంటి ఆ తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవి హిమమంతా ధవళం ధవళం అంటే తెలుపు, హిమంతా ధవళంగా ఉన్నట్టున్నా. అవును పేరా. మరి యేసు ప్రభు వెంట్రుకలు అట్లా ఎందుకు కనిపిస్తున్నాయంటే ఆ తెల్లని వెంట్రుకలు వృద్ధుడు, మహావృద్ధుడు. అందుకే ధాన్యాగ్రంథం ఏడు తొమ్మిదిలో మహావృద్ధుడు కనిపించే వాక్యం రాయబడింది. మహావృద్ధుడుగా కనిపిస్తున్నాడు ధాన్యాగ్రంథం ఏడు తొమ్మిదిలో మరి తెల్లని వెంట్రుకలు పోలిన వారు, తెల్లని వెంట్రుకలు గలవాడు అంటున్నా. దీని అర్థం ఏంటంటే ఆయన ఆది నుండి ఉన్నవాడని అర్థం. సృష్టి కలగక ముందే ఆయన ఉన్నాడని అర్థం. అందుకే పేర ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరు అంటున్నాడు, మన పోలిక చొప్పున నరులను చేద్దాం, మన పోలిక చొప్పునగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ అప్పుడే ఉన్నాడు. సృష్టి సృష్టించ మన మానవుని సృష్టించ ముందే, సృష్టి కలగక ముందే ఉన్నాడు. అందువల్ల ఆయన మహావృద్ధుడుగా కనిపిస్తున్నా, అదని అర్థం. ఆయన ఎప్పుడు యవనస్తుడే, ఆయన ఎప్పుడు యవనస్తుడే. పరమగీతంలో ఆయన వెంట్రుకలు కాకపక్షం కృష్ణవర్ణములు అంటున్నా. పరమగీతం ఐదో అధ్యాయం పదకొండు వచ్చి మనం చూసినప్పుడు ఆ తల వెంట్రుకలు ఎలా ఉన్నాయంటే పరమగీతంలో కృష్ణవర్ణములు అంటున్నా. గమనించారా? ఇది మనం గమనించాలి. పరమగీతం చాలా శ్రేష్టమైన అంశాలు. ఆయన యేసు వైఖరిని ఎక్కడ చూపిస్తున్నా. ఆయన ఆయన దేహంలో వర్ణనంతా సొలొమోను పరమగీతం బహుతేటగా వ్రాశారు. సరే మనం గమనించాలి. ఈ పరమగీతంలో ఆయన యొక్క ఐదవ అధ్యాయంలో ఆ వెంట్రుకల గురించి వర్ణిస్తున్నా. పరమగీతం ఐదవ అధ్యాయం మరి ఆ యొక్క పదకొండు వచనంలో ఆయన శిరస్సు అపరంజి వంటిది అంటున్నా.
అతని తల వెంట్రుకలు కాక కాకపక్షం కృష్ణవర్ణములు, అతని తల వెంట్రుకలు కాకపక్షముల వలె కృష్ణవర్ణములు అంటున్నా. కృష్ణవర్ణం అనగా నలుపు రంగు. అక్కడ తెలుపు చూపిస్తున్నారు, నలుపు చూపిస్తున్నారు. అంటే ఆయన నవయవన ప్రాయంలో మనకు లోకాన్ని మరణించాడని అర్థం. యవనస్తులు వెంట్రుకలు ఎప్పుడు నలుపు ఉంటాయి. అందువల్ల కాక కాకపక్షం కృష్ణవర్ణములు. కాకపక్షములు అంటే రెక్కలు, కాకి రెక్కలు నలుపు, కృష్ణవర్ణం అంటే నలుపు రంగు. పక్షం అనగా మరి పదహైదు పదహైదు రోజులు పక్షం అంట. మరి పక్షం అనగా మరి మరి మా నా పక్షమా మీ పక్షమా, మా ప్రక్క మీ ప్రక్క అని అర్థం వస్తుంది. పక్షం అనగా రెక్కని కూడా అర్థం. కాకపక్షం కృష్ణవర్ణములు. చాలా ఆయన నవయవన ప్రాయం లోకానికి వచ్చారు. ముప్పై సంవత్సరాలు సేవ ప్రారంభించారు. ముప్పై సంవత్సరం అంటే లూకా సువార్త మూడు ఇరవై మూడులో రాయబడింది. ఆయన ముప్పై ఏట బోధింపు ఆరంభించారని చూస్తున్నాం. అంతవరకు తల్లిదండ్రులకు విధేయుడే జీవించారు, విధేయుడే జీవించారు. మరి వడ్రంగి పనిచేసుకుంటూ తల్లిదండ్రులు సహాయంగా ఉండి ముప్పై సంవత్సరములు విధేయతగా ఉన్నాడు. ఆ తర్వాత ఆయన సేవ ప్రారంభించి ముప్పై సంవత్సరంలో ఆ ముప్పై సంవత్సరం నుండి ముప్పై మూడో సంవత్సరం ముప్పై మూడున్నర సంవత్సరం మరణించారు. అంటే మూడు సంవ మూడున్నర సంవత్సరం మూడున్నర సంవత్సరం సేవ చేశారు. ఈ మూడున్నర సంవత్సరంలో చేసిన సేవ అమోఘమైన సేవ. అది వ్రాయబడ అది అన్నీ వ్రాయబడాలంటే అటు వ్రాయబడిన గ్రంథం భూలోకం చాలదని నాకు తోస్తున్నదని యోహాను ఏ శ్రమను ఆనుకుని యోహాను యొక్క సాక్ష్యం, ఏ శ్రమను ఆనుకున్న యోహాను యొక్క సాక్ష్యం ఆయన అంటున్నా. యోహాను చోట ఆఖరి ఆఖరొచ్చంలో మీరు చూడవచ్చు. అన్న ఇరవై ఒకటి అధ్యాయం ఇరవై ఐదు వచ్చిన అనుకుంటా. అక్కడ మరి వ్రాయబడినది ఆయన సేవ సంపూర్తి వ్రాయ వ్రాయాలంటే అటు వ్రాయబడిన గ్రంథాలు భూలోకమైన చాలదంటున్నా. మన జ్ఞానానికి ఎంతో సొంత మాత్రం రాయించారంతే. అది కూడా చాలామంది ఈ ఇది కూడా చాలామంది నాకు అన్నీ తెలుసు అని చెప్పారు లేరు, ఎవరు ఎవరు లేరు. అటు ఉన్నట్టయితే ఈ వచ్చిన కొట్టేయాల్సి వస్తుంది. ఏమంటారు? ఇరవై ముప్పై మూడు మూడులో నాకు మొరపెట్టము, నేను నీకు బోధించను, నీవు గ్రహింపలేని గొప్ప గూఢమైన సంగతులు నీకు తెలియజేసేదని అంటున్నా. గూఢమైన సంగతులు ఉన్నాయి కాబట్టి అవి తెలుసుకోండి, ఆయన దగ్గర నేర్చుకుని మనం. నన్ను అడుగుంటున్నా ఆ గూఢమైన సంగతులు నీకు అర్థంగా నన్ను అడుగు నా బిడ్డ అంటున్నా.
గూఢమైన మర్మాలు నేర్చుకుంటే యేసు దగ్గర అడిగి నేర్చుకోవాలి. అందుకే ఆ రోజు శిష్యులు యేసు ఆయన నేర్చుకునేవారు వారు, ఆయన తర్బీదైనటువంటి వారు. నేనే డిగ్రీ చదివినా యేసు దగ్గర సన్నిధిలో కూర్చొని వాక్యం ధ్యానించి ఆయన అడగకుంటే నువ్వు మర్మాలు గ్రహింపలేవు. అందులో విద్యులైన పామరు శిష్యులు, విద్యులైన పామరులు ఈ రాజు వరకు అటువంటి యేసు దగ్గర నేర్చుకున్న బోధ అద్భుతమైన బోధ. ఆయన బోధలు బోధిస్తుంటే అందరూ ఆశ్చర్యపడ్డారు. శాస్త్రులు, పరిసయ్యులు, మత నాయకులు, సద్దూకయ్యులు, హేరోదీయులు వీళ్ళంతా ఆశ్చర్యపడ్డారు. సరే, అందుకు ఆయన నవయవన ప్రాయంలో మరి మనకు లోకానికి వచ్చి అంతే వెనుక నలుపని చూస్తున్నాం. అటు ప్రభుని ఆశ్రయించి ఆయన ద్వారా మనం సత్య మర్మాలు నేర్చుకోవాలి. శిష్యులు నేర్చుకున్నారు, అందరిని ఆశ్చర్యచకితులు చేశారు. అందుకే యోహాను అపొస్తలుల కార్యములు నాలుగు పన్నెండులో మరి యవ్వన యవ్వన రక్షణలే ఈ నామమున రక్షణ పొందవలను అంటున్నా. ఎవరో రక్షణ అంటున్నా, ఈ నామమున రక్షణ ఆకాశం ఇవ్వబడిన మరి ఏ నామ రక్షణలే ఈ నామ రక్షణ అంటున్నా. అందు ఆ ధైర్యాన్ని, ఆ యొక్క వాక్చాతుర్యాన్ని, ఆ వారి యొక్క వాక్యాలు విని వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. మత నాయకులందరూ, మీరు ఈ జ్ఞానం ఎక్కడి నుంచి, ఈ ధైర్యం ఎట్టొచ్చింది, ఈ జ్ఞానం ఎట్టొచ్చింది, ఈ మర్మాలు ఎలాగొచ్చాయి అని వాళ్ళు మాట్లాడుకుంటున్న తర్వాత వాళ్ళే గ్రహించుకున్నారు. ఏమని గ్రహించుకున్నారు? ఓహో, వీరు ఏస్తూ ఉండిన వారు, చూచారా, ఏస్తూ ఉండిన వారు, ఆయన నేర్చుకున్నటువంటి వారు అని అనుకున్నారు. వాళ్ళు సమాధానం తెచ్చుకున్నారు. మీరు పదమూడు నుంచి చూసినట్లయితే అపొస్తలుల కార్యాలు పదమూడులో వారు మరి యేసు దగ్గర నేర్చుకుంటున్నారు, ప్రభువే నేర్చుకున్నారు. వారు ఏస్తూ ఉండేవారు అని ఉండే వాక్యం అక్కడ వాళ్ళు అనుకున్న మాట అక్కడ రాయబడినాయి. వారు ఏస్తుండేవారు కాబట్టి యేసు దగ్గర నేర్చుకున్నారు కాబట్టి ఇంత బలంగా బోధిస్తున్నారు, ఇంత ధైర్యంగా బోధిస్తున్నారు, ఇంత మర్మాలు బోధిస్తున్నారు. అవును పేరా, ఆ దగ్గర మన మర్మాలు నేర్చు గూఢమైన సంగతులు మనం తెలియకుండా ఆయన దగ్గర నేర్చుకోవాలి. ఎక్కడ మనం దొరకవు. ఆయన మరి ఇది మహోన్నతుని విద్య అన్న. ఏమంటే ఈ విద్య ఈ లోక విద్య కాదు, ఇది మహోన్నతుని విద్యని బిలాము చెప్తున్నా. సంఖ్యాకాండంలో చాలా శ్రేష్టమైన మాట. బిలాము ప్రవక్త ఆయన గురించి ఏమంటున్నాడంటే మహోన్నతిని విద్య ఎరిగిన వాని వార్త అంటున్నా.
ఇప్పుడు బైబిల్ చదువుతున్నామంటే, బైబిల్ బోధిస్తున్నామంటే, బైబిల్ వింటున్నామంటే ప్రియులారా, బైబిల్ యొక్క దివ్య గ్రంథం యొక్క సత్యాంశాలు మనం నేర్చుకుని చెప్పి వింటున్నామంటే ఇది మహోన్నతుని విద్య. చెప్పడానికి ప్రియులారా, మీరు గమనించండి. ఇక్కడ మరి ఇరవై నాలుగు సంఖ్యాకాండం ఇరవై నాలుగు పదహారు అంటున్నా, ఇరవై నాలుగు పదహారు దేవవాక్కులను వినిన వాని వార్త, మహోన్నతిని విద్య ఎరిగిన వాని వార్త. చాలా మహోన్నతిని విద్య. ఈ బైబిల్ గ్రంథం ఈ లోక విద్య కాదండి, ఇది మహోన్నతిని విద్య. చూసారా, ఉన్నతమైన దేవుని యొక్క విద్య. ఆ విద్య నేర్చుకున్న వారి విద్య లేని పామరులు శిష్యులు. ఆ విద్య నేర్చుకుని ధైర్యంగా బోధించారు. ఆ విద్య నేర్చుకుని భూలోకం తల్ల క్రింద చేశారు. ఎంత గొప్ప సత్యం గమనించారా? భూలోకం తల్ల క్రింద చేశారు. అపొస్తలుల పదిహేడు ఆరులో రాయబడింది. భూలోకం భూలోకం తల తల ఇక్కడ వచ్చినారా, భూలోకం తలక్రింద చేసిన వారు ఇక్కడ వచ్చినారా అని అంటున్నా. అటువంటి గొప్ప విద్య, మహోన్నత విద్య ఇది మనము నేర్చుకుని బోధిస్తున్నామంటే, ఆ బోధ వింటున్నామంటే, ఆ బోధన చదువుతున్నామంటే ఇది మహోన్నతుని విద్య. మనంతా ధన్యులం. మన దేవుడు మహోన్నతుడు. కీర్తన తొంభై ఒకటి ఒకటో తేటగా ఉంది, మహోన్నతం నివసించేవారు సర్వశక్తి నీడను విశ్రమించేవారు. అవును పేరా. కాబట్టి ఈ గొప్ప మర్మ సత్యాలు అందరికీ కాదు, కొందరికన్నా. అక్కడ మత్తయి సువార్త పదాధ్యాయం చూసినట్లయితే పదమూడు వచనంలో ప్రభు స్వయం చెప్తున్న ఈ మాట శిష్యులు అడిగా, ప్రభు వారికి ఎందుకన్నా ఉపమానంతో బోధిస్తున్నావు, ఉపమానం చెప్తున్న వారికి ఎందుకని ప్రభుని అడిగా. అయినప్పుడు ఆయన అంటున్నారు ఉపమానములు ఎందుకంటే చెప్పారా ఇక్కడ మరి మత్తయి సువార్త పదమూడో అధ్యాయం చూసినప్పుడు ముప్పై దశంలో ఉపమానంతో బోధిస్తున్నాడు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం దయచేసి చూద్దాం. ఎందుకంటే ఆయన ప్రతిదీ ఉపమానంతో బోధ ఉపమానం లేకుండా ఆయన ఏం బోధించలేరు. ప్రతి మాట ఏ విషయం చెప్పు ఉపమానంతో బోధిస్తున్నా. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై దశం చూడండి. అని ప్రవక్త చెప్పిన వారు నెరవేరినట్లు యేసు ఈ సంగతులన్నింటినీ జన సమూహములు జన సమూహములకు ఉపమానముగా బోధించెను. ఉపమానము లేక వారికి ఏమీ బోధింపలేదు. చూచారా?
అందుకే శిష్యులు అడుగుతున్నారు ఎక్కడ పదవచనంలో ఏమంటున్నారు? తర్వాత శిష్యులు వచ్చి నువ్వు ఉపమానరీతిగా ఎందుకు వారితో మాట్లాడుతున్నావని ఆయన అడగగా ఆయన వారితో ఇట్లా నేను పరలోక రాజ్యం మర్మం ఎరుగుట మీకు అనుగ్రహించబడినది కానీ వారికి అనుగ్రహింపబడలేదు కదా. స్వయం యేసు యేసు చెప్పిన మాట ఇది. పరలోక రాజ్యం మర్మం ఎరుగుట మీకు అనుగ్రహించబడినది. మర్మాలు అందరికీ కాదు, కొందరికీ. ప్రకటన మర్మాలు అందరికీ కాదు, కొందరికీ. ప్రకటన ఉన్నది ఉన్నట్టుగా ఆత్మదాన్ని బోధిస్తున్నా. పవన్ పేర ప్రభు స్తోత్ర. మేము చెప్పడం లేదు, ధన్యత కలిగిన సంఘం మా సంఘం అంటే అర్చించాలి, ప్రభువుని అర్చించాలి. ఈ ప్రకటన ఐదు సంవత్సరంలో మా నాలుగు సంఘాలు బోధించాం. ఐదు సంవత్సరాలు పెట్టిందండి. మళ్ళా రివిజన్, అప్పుడు యవ యవనస్తు చిన్నపిల్లలు మళ్ళీ వారు తెలుసుకొని మా తల్లిదండ్రులు నోట్స్ ఏం రాసుకోలేదు, తర్వాత మళ్ళీ చెప్పండి మాకని చెప్పినప్పుడు వారి కొరకు మళ్ళీ ప్రారంభించాం. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ప్రారంభించాం. ఇంకా పద్నాలుగు అధ్యాయానికి వచ్చాం. ఇప్పుడు ఎంత గొప్ప ఎంత గొప్ప దేవుడు, ఎంత ఆశ్చర్యం నడిపిస్తున్నా, చాలా గొప్ప సత్యం అండి. కాబట్టి ఈ మర్మాలు మనం ప్రభు దగ్గర నేర్చుకొని ఏర్పాటైన వారికి అందరికీ కాదు, పిలువబడిన అనేకులు అంటున్నా. మత్తయి ఇరవై రెండు పద్నాలుగు పద్నాలుగు చెప్పారనమాట. పిలువబడిన పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటైన వారు కొద్దిమంది అని ఖచ్చితంగా బోధిస్తున్నా, అనేకులు బోధిస్తున్నా. ఎందుకంటే అది కూడా చదువుకున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా శ్రేష్టమైన మాట మత్తయి సువార్త రాశారు అన్నమాట. మత్తయి సువార్త మరి ఇరవై రెండవ అధ్యాయం మీరు చూసినట్లయితే పిల్లరా, అక్కడ శ్రేష్టమైన మాట రాశారు. ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగు వచ్చింది. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పి చూసారా. అనేకులు పిలువబడ్డారు, అయితే మర్మాలు కొందరికే అని అర్థం. ఆ సమయానికి మర్మాలు నుండి కొంతమంది వస్తున్నారు అంతే. అనేకులు పిలువబడ్డారు, వచ్చిన వారికి మర్మాలు, రాని వారికి మర్మాలు లేవు అని అర్థం. అంటే ఆ విధంగా మనం దేవుని సన్నిధిని గూఢమైన విషయాలు నేర్చుకొని అది ఇతరులతో పంచుకొని వారిని కూడా రాకడ మనం సిద్ధపడి రాకడ సిద్ధపడి అనేక సిద్ధ మనం సిద్ధపడి ఆ నిత్యత్వం వారు మా స్వాస్థ్యం ముందరకు ఆత్మతని సాయం చేసి సిద్ధపరచును. ఆమేన్. ప్రార్థిస్తున్నా. ప్రభా దయమేడ కృపల తండ్రి, ఆశ్చర్యకర స్తోత్రం నాయన. ఇంతవరకు మాకు అద్భుత ఆశ్చర్యరీతిగా ప్రకటన మర్మాలు బోధించే స్తోత్రములు చెప్పండి. వారికి అర్థంగా అందరూ వాక్యం ఫలం చేయండి ప్రభా. విన్న ప్రతి కుటుంబం దీవించి ప్రతి వారిని ఆశించండి, ప్రతి ఒక్క కొరత తీర్చండి, వ్యాధులు తొలగించి అప్పులు తొలగించి సమాధానం యేసు ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసమును చేరిన మనందరికీ మళ్ళా మన ప్రభు పర్యంతం సదాకాలం తోడైండునుగాక. ఆమేన్.